దేవునామానికి స్తోత్రాలండి. మీ అందరికీ నా వందనాలు. ఈరోజు నేను చెప్పబోయేది చార్లెస్ జీ ఫిన్ని గారి యొక్క జీవిత చరిత్ర. ఆయన ఎప్పుడు జన్మించారో, ఎప్పుడు మరణించారో, ఎలా దేవుని సేవలో వాడబడ్డారో, దేవుని సేవలకు ఎలా వచ్చారో అనే దాని గురించి నేను చెప్తానండి. అమెరికాలోని కనెక్టికట్ రాష్ట్రంలోని వారిస్లో పదిహేడు వందల తొంభై రెండవ సంవత్సరంలో ఆగస్టు ఇరవై తొమ్మిదిన చార్లెస్ జీ ఫిన్ని గారు జన్మించారు. ఫిన్ని గారు రెండేళ్ల సంవత్సరంలో అతని నాన్నగారు ఒనేడా కౌంటీ న్యూయార్క్కు మకం మార్చవలసి వచ్చింది. మకం అంటే స్థలం అండి, స్థలం మార్చవలసి వచ్చింది. ఆ అటవీ ప్రాంతంలో మన యేసయ్యకు సంబంధించిన కార్యక్రమాలు జరిగేవి కావు. ఫిన్ని గారికి క్రైస్తవ అనుభవం లేదు. క్రైస్తవత్వం గురించి తెలుసు కానీ ఏదో తెలిసి తెలియనట్టు చూచాయిగా తెలుసు అంతే, పూర్తి అవగాహన లేదండి. అయితే ఫిన్ని గారు ఆడమ్స్లో ఒక విద్యావంతుడైన ఫాదర్ గారి వద్ద ఎక్కువ కాలం చదువుకోవాల్సి వచ్చింది. ఆయన పేరు రెవ జార్జి డబ్ల్యూ గేల్ ప్రిన్స్టోన్ గారు. ఆయన న్యూజెర్సీలో ప్రెస్బిటేరియన్ సంఘ కాపరిగా ఉండేవారు. ఫిన్ని గారు న్యాయశాస్త్ర పాఠాలు చదువుకునే రోజుల్లో పూర్వతరానికి చెందిన రచయితలు ఏ ఏ గ్రంథాలైతే రాశారో ఆ గ్రంథాలు వాటిలో ఉన్న భావాలని కొన్ని కొన్ని వివరిస్తూ ఉదాహరిస్తూ ఉండేవారు. అలా గ్రంథాలు ఉదాహరిస్తూ ఉండే కాలంలో బైబిల్ గురించి ప్రస్తావన వచ్చింది. బైబిల్ కొనాలని పట్టుదలతో ఆయన బైబిల్ కొన్నారు. ఫిన్ని గారు మొట్టమొదట సంపాదించుకున్న బైబిల్ గ్రంథం. అయితే ఫిన్ని గారికి బైబిల్ చదవాలని ఆసక్తితో దాన్ని పరిశీలన చేయాలని అనే పట్టుదల కలిగి ఉన్నారు. అదేవిధంగా బైబిల్ చదువుతూ బైబిల్ని ధ్యానిస్తూ కొన్ని కొన్ని భావాలని ధ్యానం చేసేవారు. ఆయనకు అర్థం కానివి ప్రెస్బిటీరియన్ సంఘ కాపరి అయిన గేల్ గారి వద్ద సంప్రదించేవారు. అయితే ఫిన్ని గారికి ఒక రోజున ఆయన మనసులో ఒక భావం కలిగింది. అదేంటంటే, నేను చనిపోతే మోక్షంలో ప్రవేశించనేమో అని, ఆయన నరకానికి వెళ్ళిపోతానేమో అని ఆయనకి మనసులో భయాందోళన కలిగింది. ఆ భయాందోళన ఆయన హృదయంలో బాగా పాతుకుపోయింది. అయితే ఆయన బానే ఉంటున్నాడు కానీ ఆయన మనసులో ఏదో తెలియని ఆవేదన, భయాందోళన అలాగే ఉంది. అయితే ఫిన్ని గారు మరుసటి రోజు బుధవారం ఆఫీస్కు వెళ్ళారు. కానీ అతని మనసులో భయాందోళన పోలేదు. ఏదో ఒక రకాన ఆయన మనసు కుదుపట్టలేదు. అయితే ఎవరూ చూడకుండా, ఎవరూ చూడకూడదని అడవిలోకి వెళ్ళారు.
వెళితే ఎవరైనా వస్తారేమో, ఎవరైనా చూస్తారేమో, నేను మోకరించడం చూస్తే నాకు ఎంత సిగ్గుచేటు అనే భావం ఆయనలో కలిగింది. ఆయనే మళ్ళీ ఇంకొకసారి ఇలాంటి భావాలు, ఇలాంటి ఆలోచనలు నాలోకి రావడం, దేవునికి నేను దూరంగా ఉండడం నాలో ఉన్న నా అహమే అని తనకు అర్థమైంది. ఆయన తనకు అనిపించి ఆయన వెంటనే తన మనసును నిబ్బరం చేసుకొని, లోకంలో మనుషులే చూడని, నన్ను పిశాచులే చుట్టుముట్టని, నేను ఏదేమైనా సరే ఈరోజు ఇక్కడ నేను ప్రార్థించాల్సిందే అని గట్టిగా కేక వేశారు. ఫిన్నీ గారు గట్టిగా కేక వేసిన తర్వాత ఆయన హృదయంలో ఒక వాక్యం తట్టింది. నీవు వెళ్ళి ప్రార్థించు, నీ ప్రార్థన నేను ఆలకిస్తాను, నన్ను వెతికి కనుక్కో, నీ హృదయంలో పూర్తిగా నన్ను చేర్చుకో అని ఒక స్వరం ఆయనకు వినబడింది. అప్పుడు ఫిన్నీ గారు, ప్రభువా, నిన్ను నేను అంగీకరిస్తున్నా, నిన్ను వెతికి ప్రార్థిస్తున్నా, ఆలకించమని ఆక్రందన చేశారు. అయితే నేను ఏదైనా సరే ఇక్కడే ఉండి నా మనసులో ఉన్న భయాందోళన పోయేంత వరకు, నాకేదో ఒక అనుభవం వచ్చేంత వరకు నేను ఈ అడవిలోనే ఉండి ఇక్కడే మోకరించి ప్రార్థన చేయాలి అని ఆయన అనుకొని తన మనసులో ఒక అనుభూతి చెందే వరకు ఆయన అక్కడే మోకరించి ప్రార్థన చేశారు. ఆయన మనసులో ఉన్న భయాందోళన యేసయ్య తీసివేసి ధైర్యాన్ని ఇచ్చారు. అయితే ఫిన్నీ గారు సువార్త ప్రకటించాలని ఆశతో తన గ్రామానికి తిరిగి వెళ్ళారు. ఫిన్నీ గారి జీవితంలో ఈ మహత్తర సంఘటన జరిగినది ఎప్పుడంటే పద్దెనిమిది వందల ఇరవై ఒకటవ సంవత్సరమున అక్టోబర్ పదవ తేదీన జరిగింది. ఫిన్నీ గారు యేసుప్రభు గారితో ముఖాముఖిగా మాట్లాడేవారు, ఆయన చూచేవారు, ఆయనతో యేసయ్య మాట్లాడేవారు. అయితే ఫిన్నీ గారు గ్రామానికి వెళ్ళి సేవ చేయాలని అనుకొని సేవ ప్రారంభించారు. అయితే గ్రామంలో వీధి వీధికి తిరుగుతూ, గ్రామ గ్రామానికి వెళుతూ ఆయన ప్రసంగం చెప్పేవారు. ఆయన ద్వారా అనేక మంది రక్షణ పొందారు. ఫిన్నీ గారు దేవునిలో, దేవుని సేవలో, ఆయన పరిచర్యలో రోజు రోజుకి అభివృద్ధి పొంది ఎదుగుతూ ఉండేవారు. అలాగే పద్దెనిమిది వందల ఇరవై రెండవ సంవత్సరంలో వసంతకాలంలో ఫిన్నీ గారు ప్రెస్బిటేరియన్ సంఘ నాయకత్వం గేల్ గారి వద్ద సువార్త సేవకుడిగా పనిచేస్తున్నారు. పద్దెనిమిది వందల ఇరవై నాలుగవ సంవత్సరంలో జూలై పదకొండవ తేదీన ఈవెన్స్ మిల్సీలో అభిషేకించబడ్డారు. తర్వాత నుంచి ఆయన అభిషేకం పొందిన తర్వాత నుంచి గుర్రం మీద వెళుతూ గ్రామ గ్రామానికి, వీధి వీధికి తిరుగుతూ, ఒక స్థలం నుంచి మరొక స్థలానికి వెళుతూ ఆయన సువార్త చెప్పడం ప్రారంభించారు. ప్రసంగాలు ఎక్కువగా చెప్పడం స్టార్ట్ చేశారండి. ఆయన చాలామందిని మార్చారు. ఆయన ద్వారా అనేక మంది మార్చబడ్డారు. ఆయన పరిచర్యకు వెళ్ళిన మొదలు కానుంచి ఇప్పటి వరకు కూడా ఆయన గురించి ఏ ప్రస్తావన రాలేదు.
ఆయన గురించి ఏ చెడు వార్త రాలేదు. ఆయన గురించి అనేక మంది మారారు. ఆయన గురించి అనేక మంది గురించి అనేక మంది చెప్పుకోసాగారు. అయితే ఆయన ఎక్కువసేపు ప్రసంగం చెప్పడం వలన, ఆయన ఎక్కువసేపు ప్రయాణించడం వలన ఆయన ఆరోగ్యం దెబ్బతిన్నదండి. అయితే ఆయన డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే మీరు ఎక్కువసేపు ప్రయాణం చేయకూడదు, ఎక్కువసేపు తిరగకూడదు, ఎక్కువసేపు ప్రసంగం చెప్పకూడదని చెప్పారు. అని చెప్పిన తర్వాత ఆయన గేలు గారి దగ్గరికి వెళ్ళారు. గేలు గారు ఫిన్నీ గారితో మీరు ఎక్కువసేపు ప్రసంగం చేయవద్దు, అరగంట సేపు తప్ప ఇంకెక్కువసేపు చెప్పవద్దని ఆయన సంఘ కాపరి అయిన గేలు గారు చెప్పినా సరే ఫిన్నీ గారు వినలేదండి. అయినా సరే ఆయన రెండు గంటలు కానీ మూడు గంటలు కానీ లేదా రోజంతా కానీ ప్రసంగం చెప్పేవారు. ఆయన మనుషుల మాట వినకుండా దేవుని మాటకు లోబడి దేవుని మాట విని ఆయన ప్రసంగం ఎక్కువసేపు చెప్పారు కాబట్టి ఆయన్ని దేవుని స్వస్థపరిచాడండి. అలా స్వస్థపరచబడిన తర్వాత కూడా ఆయన ప్రసంగం చెప్పడం స్టార్ట్ చేశారు. ఆయన గ్రామంలోనే కాకుండా పొరుగురు వెళుతూ ప్రతి గ్రామానికి తిరుగుతూ ప్రతి ఊరు ప్రతి దేశానికి వెళుతూ ఆయన ప్రసంగం చెప్పేవారు. ఆయన ద్వారా అనేక మంది పరిచర్యలో వచ్చారు, అనేక మందిని రక్షణలోకి నడిపించుకున్నారు. అయితే ఆయన అనేక మంది కుటుంబాలని, అనేక మంది పురుషులు ఆయన ద్వారా మారారు. ఆయన దేవుని సన్నిధికి వెళ్ళేవారు. ఆయన ద్వారా ఎంతో అద్భుత కార్యాలు జరిగేవి. ఆయన ద్వారా ఎంతో మంది రక్షణలోకి వచ్చేవారు. ఇంతవరకు ఆయన ఉండే గ్రామంలో కానీ ఆయన తిరిగే దేశంలో కానీ ఎటువంటి మన యేసయ్యకు సంబంధించిన కార్యక్రమాలు, మీటింగ్స్, ప్రేయర్స్ ఇలాంటివి జరిగేవి కాదు. ఇప్పుడు ఆయన ద్వారా, ఫిన్నీ గారి ద్వారా ఇప్పుడు మన యేసయ్యకు సంబంధించిన ప్రతి ఒక్క కార్యక్రమం జరుగుతున్నాయండి. అయితే పదిహేడు వందల డెబ్బై ఐదవ సంవత్సరంలో ఆగస్టు పదహారవ తేదీన ఫిన్నీ గారు మరణించారు. అయితే ఫిన్నీ గారు గొప్ప ప్రార్థన జీవి, పరిశుద్ధాత్మతో నిండిన వారు. ఫిన్నీ గారు దేవునికి మధ్య వాళ్ళ ఇద్దరికీ గొప్ప సంబంధం ఏర్పడింది. ఉపవాస ప్రార్థనలతో కానీ దేవుని ఆత్మ బలంలో కానీ ఆయన నూతన శక్తితో నింపబడేవారు. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఏలియా గారి వలె ఫిన్నీ గారు కూడా మనలాంటి స్వభావం కల మనుషుడే కదా. కానీ ఆయన దేవునిలో ఆయన ఎంత చక్కగా ఎదిగారో మనం కూడా అలాగే ఎదగాలని ఇక్కడ ఫిన్నీ గారు చెప్తున్నారు. అయితే మనం కూడా ఫిన్నీ గారిలా ప్రార్థన చేయాలి, సేవ చేయాలి.
మనం ఆలోచిస్తూ ఉంటాం, దేవుడు తెలియక ముందు ఎలా ఉన్నామో, దేవుని తెలిసిన తర్వాత ఎలా ఉన్నామో అని ఆలోచించే ముందు ఫిన్ని గారు మొదట్లో భయపడినట్లే మనం భయపడ్డాం. కాకపోతే ఆయన భయం పోయేంత వరకు ఎలా ప్రార్థన చేశారో అదే రీతిగా మనం కూడా మనకి భయం కలిగితే, మనకి భయం వస్తే అదే రీతిగా భయం పోయేంత వరకు మోకరించి ప్రార్థన చేయాలి. ఎవరైనా చూస్తారేమో మోకరిస్తే అన్న ఆలోచన తనలో వచ్చినా తను ఆ భయాన్ని తీసివేసి, తనకున్న ఆ సిగ్గుని తీసివేసి తను మోకరించి ప్రార్థన చేయసాగారు. ఏదో ఒక అనుభూతి చెందే వరకు ఎలా ప్రార్థన చేశారో అదే రీతిగా మనం కూడా అటే రీతిగా మోకరిస్తూ ఎవరు చూసినా మనకేంటి అనే అనే మాట తీసివేసి దేవునిలో నేను ఎదగాలి, దేవునితో నేను మాట్లాడాలి అనే భావం కలిగి మనం మోకరించి ప్రార్థన చేయాలండి. ఫిన్నీ గారి ద్వారా మనం నేర్చుకున్నది ఏంటిదంటే, మనలో ఉన్న భయాన్ని తీసివేసి, మనలో ఉన్న అహంకారాన్ని తీసివేసి దేవునిలో ఎదుగుతూ, మనుషులు చూస్తే మనకేంటి, మనుషుల వల్ల కాదు కదా మనం ఎదిగేది, దేవునిలో కదా ఎదిగేది, దేవుని ద్వారా కదా మనం ఎదిగేది అని మనం గ్రహించుకొని మనం ఎంతమంది ఉన్నా సరే మనం మోకరించి మనలో ఉన్న భయాన్ని తీసివేసే ప్రార్థన చేయడం స్టార్ట్ చేయాలండి. మనం గురించి ఎన్ని చెప్పుకున్నా అవన్నీ వదిలిపెట్టేసి దేవుని సేవలో కొనసాగాలండి. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్.